పేద మధ్యతరగతి వర్గాలకు అత్యంత కీలకం విద్య, వైద్య సదుపాయాలు. జగన్మోహన్ రెడ్డి గారి ఐదు సంవత్సరాల పరిపాలనలో దీని మీద చాలా కాన్సన్ట్రేట్ చేశారు. ఒక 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 రకంగా ఒక రెవల్యూషన్ తీసుకొని వచ్చారు ఈ విషయాలు. అయితే ఈ రెండు నెలల్లో కూటమి ప్రభుత్వం ఏర్పాటైన దగ్గర నుంచి ఇవన్నీ కూడా నిర్వీర్యమవుతూ వస్తున్నాయని చెప్పి చాలా విమర్శలు ఎదుర్కొంటున్నారు వీళ్ళు. అండ్ అదే సమయంలోనే ఆసుపత్రులకు సంబంధించి కూడా వైద్య సదుపాయాలు పూర్తిగా అటకెక్కేశాయని ఈరోజైతే ఒక ప్రధాన పత్రిక ఒక ఒక సపరేట్ సంచికనే ప్రచురించింది. ఏ విధంగా ఆసుపత్రులు నిర్వీర్యమైపోతున్నాయి, ప్రభుత్వ ఆసుపత్రులు దారుణం చేసేస్తున్నారు, ఇదంతా కూడా ప్రైవేట్కి ఇవ్వాలని చెప్పే ఉద్దేశంతో చంద్రబాబు నాయుడు గారి సర్కార్ వీటిని నిర్వీర్యం చేస్తుందా? సో ఇవి నిర్వీర్యం చేసే జనాలకు చీదరింపు కలిగిన తర్వాత ఈ ప్రభుత్వ ఆసుపత్రులు వద్దే వద్దురా బాబు, వాటి జోలికే పోకూడదు అని చెప్పి వాళ్ళకు ఒక ఫుల్ విసుగు పుట్టేసిన తర్వాత అవి ప్రైవేట్కి ఇచ్చేసి ఎత్తుగడకి ఏమైనా తెరలేపుతున్నారా? లేకపోతే ఒక ట్యాబ్లెట్ ఇవ్వట్లే, ఒక డాక్టర్ అందుబాటులో ఉండట్లే, ఒక వైద్య సిబ్బంది అందుబాటులో ఉండట్లేదు, ఎవరు అడిగిపోతే పట్టించుకునే వాళ్ళు లేరు, ఒక వార్డెన్ లేరు అని చాలా ఆసుపత్రుల్లో వాళ్ళ కిందికి వెళ్ళి ఒక రకంగా స్ట్రింగ్ ఆపరేషన్ చేసి పెద్ద సపరేట్ సంచికే ఇచ్చారు, సపరేట్ సంచికే ఇచ్చారు. మరి నిజమేనా? ఏదైనా కనుక ఒక ఒక కుక్కను కొట్టి చంపాలంటే పిచ్చి కుక్కను ముద్రేసి కొట్టి చంపుతారంటారు పెద్దలు. మరి ఇప్పుడు ప్రైవేట్ మెడికల్ కాలేజీలను ప్రైవేట్ అంటే సారీ ప్రభుత్వ మెడికల్ కాలేజీలను ప్రైవేట్ పరం చేసే విధంగా చంద్రబాబు గారి సర్కార్ కార్యాచరణ సిద్ధం చేస్తూ ఉన్నప్పుడు ప్రతి నియోజకవర్గంలో కూడా ప్రైవేట్ వాళ్ళ భాగస్వామ్యంతో ప్రభుత్వ ఆసుపత్రులు నడపాలి అని ఆ దిశగా వాళ్ళు ముందడుగులు వేస్తూ ఉన్నప్పుడు మరి ప్రభుత్వ ఆసుపత్రులు అంటే జనానికి ఒక విసుగు వచ్చేలా చేసే దాంట్లో భాగంగానే మరి అక్కడ ఏమి వాళ్ళు కల్పించట్లేదా? నాడు నేడు కింద చాలా ఆసుపత్రులు రూపురేఖలు మార్చేశారు జగన్ గారు. ఇప్పుడు ఆ మార్చిన వాటిలో ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో ప్రభుత్వ ఆసుపత్రికి వెళ్ళి మెడిసిన్ లేదని చెప్పి బయటకు వచ్చిన వాళ్ళు లేరు. ఖచ్చితంగా మెడిసిన్ ఇస్తూ ఉంటారు, ఖచ్చితంగా మెడిసిన్ ఇస్తూ ఉంటారు, అందుబాటులో ఉంటుంది. అరే ఒక డాక్టర్ రాలేకపోతే ఇంకో డాక్టర్ని అక్కడ తీసుకొని వస్తుంది. వైద్య శాఖలో యాభై ఎనిమిది వేల రిక్రూట్మెంట్ జరిగాయి ఐదేళ్ళలో. కానీ ఇప్పుడు అన్నీ పోయాయి. జనానికి విసుగు తెప్పించేసి ప్రైవేట్కి ఇచ్చేసి ఎత్తుగడ అని చెప్పి తీవ్రమైనటువంటి తీవ్రమైనటువంటి విమర్శలు ఈ కూటమి ఎదుర్కొంటుంది సర్కార్. అయినా వాళ్ళే పెద్ద పట్టించుకోరు, అది వేరే విషయం అనుకోండి. ఇక ప్రైవేట్ ఆసుపత్రులు కూడా సరే ప్రభుత్వ ఆసుపత్రులు కూడా ప్రైవేట్ మయమైపోతే ఇక మాట్లాడుకోవడానికి ఏముందండి, ఇక మాట్లాడుకోవడానికి ఏముంది?